మనకి ఏ శుభాలు కలగాలన్నా కానీ శంకరుడు అనుగ్రహిస్తేనే కలుగుతాయి. మీకు ఏ శుభాలన్నీ కూడా శుభాలన్నీ కూడా శంకరుడి యొక్క పాదాల దగ్గర కుప్పలు తప్పలుగా పడిపోతూ ఉంటాయి అని చెప్పేసి, పడిపోయి ఉంటాయి అని చెప్పేసి మనకి చాగంటి గారు పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలామంది చెప్తారు. ఇప్పుడు అడగందే అమ్మైనా పెట్టదు. సో అమ్మ దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా కావాలనుకుంటే అమ్మని రిక్వెస్ట్ చేస్తాం, అమ్మ చుట్టూ తిరుగుతాం, లేకపోతే ఏదైనా చేస్తాం. అలా కాకుండా నాకు ఇది కావాలి, నువ్వు ఎందుకు ఇవ్వు, నేను ఇలా కూర్చున్నానంటే కుదరదు కదా. అమ్మని రిక్వెస్ట్ చేసుకున్నాం. ఇక్కడ మనం గొప్ప, అమ్మ గొప్ప, అమ్మాయి కాబట్టి అమ్మ చుట్టూ తిరుగుతాం, అన్నీ చేస్తాం. ఇక్కడ మనకి కూడా మనకున్న దోషాలు పోవాలన్నా ఏం చేయాలన్నా కానీ దేవతల్ని ప్రసన్నం చేసుకోవాలి. మీకు ఏ శుభం కావాలన్నా కానీ శివుడు శివుడు కేశవుడు ఇద్దరు ఒకళ్ళే కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. ఆయన ప్రసన్నం చేసుకోవాలి అంటే ఆయన ప్రసన్నం చేసుకుంటే మీకున్న దోషాలు పోయి శుభాలు కలుగుతాయి. అందులో నెంబర్ వన్ ఏదైతే kalabhairava ashtakam. kalabhairava ashtakam కనుక నమ్మకంతో మీరు దాన్ని కంఠస్థం చేస్తే మీకు కలగని శుభాలంటూ ఉండవు. శుభాలంటే ఏంటి? ఎవరికి ఏది కావాలో అది ఖచ్చితంగా దొరుకుతుంది. నేనేదో అందరూ అమ్మనే అయిపోవాలనుకుంటే అయిపోరు. మీకు ఏది కావాలో అది ఈశ్వరుడు ఖచ్చితంగా ఇస్తాడు. అందులో నెంబర్ వన్ మనకి kalabhairava ashtakam. ఒక్కొక్క శ్లోకం శ్లోకం వైపు శ్లోకం శ్లోకం నేర్చుకుంటూ వెళ్దాం అనమాట. దానికి భావం కూడా క్లియర్గా నేను వివరిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడ దేవరాజు ఉంది. దేవరాజు అంటే దేవతలకు రాజు ఇంద్రుడు. ఇంద్రు ఇంద్రుడు ఇంద్రుడి చేత పూజింపబడే పవిత్ర పాదములు కలవాడు. ఇక్కడ వరకు ఫస్ట్ లైన్. మళ్ళీ దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పక్కజం అంటే దేవతల రాజైన ఇంద్రుడి చేత పూజింపబడే పవిత్ర పాద పద్మములు కలవాడు. ఎందుకంటే ఆయన నుంచే కదా అన్నీ వచ్చినాయి. ఆయన్ని కూడా పూజించేది దేవతలకు రాజైనా సరే దే దేవేంద్రుడు వెళ్ళి ఏం చేస్తాడు? శంకరుడి యొక్క పాదాలకు పూజలు చేస్తాడు. వ్యాలయజ్ఞ సూత్రమిందు, ఇక్కడ వరకు వ్యాలయజ్ఞ సూత్రమిందు. వ్యాలయజ్ఞ సూత్రమిందు అంటే పామును యజ్ఞోపవీతంగా ధరించేవాడు. పామును యజ్ఞోపవీతం అంటే వాళ్ళు జంజాలు ఇలాంటివి వేసుకుంటారు కదా, అట్లాగా పామును తన మెడలో వేసుకుంటాడు అనమాట. పాము మృత్యు హేతు, ఆయనకు మృత్యువు లేదు, పుట్టుక లేదు, అన్నీ కూడా ఆయనే. సో క్షేకరం కృపాకరం. క్షేకరం కృపాకరం అంటే, క్షేకరం అంటే చంద్రుడు, తల మీద చంద్రవంక కలవాడు. కృపాకరం అంటే అత్యంత కరుణ గలవాడు, అత్యంత కరుణ గలవాడు అని చెప్పేసి అర్థం అనమాట. నారదాది యోగి బృంద రిపీట్ నారదాది యోగి వృంద వందితం దిగంబరం. నారదాది యోగి వృంద వందితం దిగంబరం అంటే నారదుడు మొదలైన యోగుల చేత, నారదుడు నారదాది యోగి వృంద, నారదుడు లాంటి మొదలైన యోగుల చేత స్తుతించబడేవాడు అంటే పూజింపబడేవాడు, పూజించదగినవాడు. నారదుడికి కానివ్వండి, ఋషులకు కానివ్వండి, అందరూ కూడా ఆయనేగా తండ్రి. అది నారదాది యోగి వృంద వందితం దిగంబరం. దిగంబర అంటే ఆయన దిగంబరుడు. దిగంబరుడు అంటే ఆయన ఒంటి మీద బట్టలు లేకుండా ఉంటారు అంటే సమస్త సృష్టి ఆయనే, సమస్త సృష్టి మొత్తం నిండిపోయి ఉన్నాడు. ఉన్న గెలాక్సీసు లేకపోతే ఉన్న నక్షత్రాలు, స్టార్స్ అన్నీ కూడా ఆయనే, మొత్తం నిండిపోయి ఉన్నాడు ఆయన. ఆయనకి ఒక రూపం లేనప్పుడు, ఆయనే మొత్తం అయిపోయినప్పుడు ఆయనకి ఇంకా ఇదేముంటుంది? అందుకనే దిగంబరుడు, దిగంబరుడు. ఓకేనా? కాశికా పురాదినాథ కాలభైరవం భజే. కాశికా పురాదినాథ కాలభైరవం భజే అంటే నారదుడు మొదలైన యోగుల చేత స్తుతించబడేవాడు దిగంబరుడు అయిన అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. ఇప్పుడు అర్థమైందా? మొత్తం శ్లోకం ఒకసారి చూద్దాం. దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పక్కజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. సింపుల్గా ఉంది కదా, చూడండి దాని భావం మళ్ళీ. ఇంద్రుడి చేత పూజింపబడే పవిత్ర పాదములు కలవాడు, పామును యజ్ఞోపవీతంగా ధరించేవాడు, తల మీద చంద్రవంక గలవాడు, అత్యంత కరుణ గలవాడు, నారదాది రిపీట్ నారదుడు మొదలైన యోగుల చేత స్తుతించబడేవాడు, దిగంబరుడు అయిన కాశిక రిపీట్ దిగంబరుడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం అని చెప్పేసి దాని అర్థం అన్నమాట. ఇలాంటి day by day day by day చేస్తూనే ఉంటాము. kalabhairava ashtakam ఫస్ట్, ఇక ఇట్లా ఒక్కొక్క శ్లోకం చెప్పుకుంటూ వెళ్తాము. ఇలాంటి శ్లోకాల కోసం చూస్తూనే ఉండండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching.